అన్నాడు ఓ రోజున ప్రత్యక్షమై, నాయనా, పాపం చేసి ప్రక్షాళన చేసుకోవడానికి ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి ఈ శరీరాలు ఇందులో కలపమన్నారు. కానీ నువ్వు ఇక్కడ శాశ్వతంగా ఉంటేలాగా, నువ్వు ఉన్న క్షేత్రం కాశీరా పిచ్చాడా, అది మర్చిపోకు. ఇక్కడ నువ్వు తపస్సు చేసిన పుణ్యం వల్ల, స్నానం చేసిన పుణ్యం వల్ల పునర్జన్మ లేకుండా ఉండే కాశీకి పొమ్మంటున్నాను, నేను ఆజ్ఞాపిస్తున్నాను, నీ ఉండే చోటికి పో, నీ రాజ్యానికి పో అన్నాడు ఆయన. అప్పుడు జ్ఞానోదయమైంది దీనికి. మహాపాపాలన్నీ తొలగిస్తోంది. ఈ పాపాలు తొలగడం వల్ల చివరికి వచ్చే లాభం ఏమిటి? మళ్ళీ పాపం తొలగంది అక్కడ ఉండకూడదు. కాబట్టి పాపాలు తొలగించుకున్నాక ఎవరైనా కోరుకునే కాశీవాస మరణం కావాలనుకుని ఆయన చెప్పినట్టుగా మళ్ళీ తిరిగి వెళ్ళి కుమారుల దగ్గర వెళ్ళి హాయిగా భోగాలు అనుభవించి ఇంద్రుడు స్వర్గాన్ని పాలించినట్లుగా భూలోక సామ్రాజ్యాన్ని కొడుకు పరిపాలిస్తూ ఉంటే చూశాడు. శరీరం విడిచిపెట్టాక శాశ్వతంగా కైలాసానికి వెళ్ళాడు. అప్పుడు ఆయన ఏమన్నాడు, కైలాసానికి వెళ్లే ముందు, మహాత్మా, శూలభేద తీర్థం చాలా గొప్పదన్నారు కదా, నా పేరు మీదుగా చిత్రసేన తీర్థం అనేది పిలవకూడదా అంటే, నీ పేరు మీదుగా ఇక మీదట కలియుగంలో ఈ శూలభేద తీర్థం చిత్రసేన తీర్థం అని పిలువబడుతుంది. నువ్వు కూడా సామాన్యుడివి కాదు, ఎంతో పుణ్యం చేసావు, అక్కడ కొంతకాలం నివసించావు, నా మాట మీద కైలాసానికి వచ్చావు, తర్వాత కాశీలో ఉన్నావు, నువ్వు కొంతకాలం కాశీలో ఉంటావు. తర్వాత భూలోకంలో శిలాదుడు అని పేరు కలిగిన ఒక మహర్షి పుడతాడు, ఆయనకి కొడుగ్గా పుడతావు. అప్పుడు నిన్ను శిలాదపుత్రుడిగా ఉన్న నిన్ను శైలాదుడు అంటారు. నువ్వు ఆ కాలంలో తపస్సు చేస్తావు, నంది అనే పేరుతో గణాధిపతి అవుతావు, నాకు వాహనం అవుతావు. ఇది శూలభేద తీర్థంలో నీవు చేసిన పుణ్య కార్యక్రమాలకి మెచ్చిస్తున్న వరము అన్నాడు. నంది సంజ్ఞో గణాధీశో భవిష్యతి భవాంధ్రువం అంటే మళ్ళీ జన్మెత్తి నంది అనే పేరుతో ఈశ్వరుడి తర్వాత ఈశ్వరుడు నందీశ్వరుడు అని పేరు పొందుతావు అన్నాడు. అసలు ఆశ్చర్యం, నందీశ్వరుడి పూర్వజన్మ వృత్తాంతం ఇది. ఆ తర్వాత అన్నమాట ప్రకారమే శివుడిచ్చిన వరం వల్ల ఆయన శిలాదుడికి కొడుగ్గా పుట్టి నంది అనే పేరుతో వాహనమై శాశ్వతంగా గణాలకు అధిపతి అక్కడ ఉంటున్నాడు. పైగా ఏమంటున్నాడు తెలుసా, మత్ సమీపేతు భవత ఆదౌ పూజా భవిష్యతి. నా గుళ్ళోకి వచ్చేటప్పుడు నా ఆలయాల్లో ముందు నిన్ను పూజించాకే నా దగ్గరకు వస్తాను. అందుకే గుళ్ళోకి వెళ్ళేటప్పుడు ఏం చేయాలి, ముందు నందీశ్వరుడికి నమస్కారం చేయాలి. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక పరమేశ్వర సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి అని పలికి ఆయన అనుజ్ఞ తీసుకుని వెళ్ళాలట. అంటే ముందు పూజ నీకు జరిగాకే నా దగ్గరికి రావాలన్నాడు ఆయన.